మంచిగా వస్తుంది. అక్కడ ఒక్కడ ఇటు కిందికి పోయింది, అటు మీదికి పోయింది.
ఇట్లా
అన్నీ అయిపోయినవే. దూడిపోయి గన్నేరు చెట్టు షో చెట్లు ఎక్కువ ఉన్నాయి మంచిగా. ఇవాళ ఇక్కడ చిన్న చిన్న ముగ్గులు వచ్చినాయి, చిన్న చిన్న ముగ్గులు. టైచులు టైచులుగా తాగవా? యబ్బా, సెల్లులో కొట్టినట్టే కొడుతుంది.
ఈ కలర్ తీసి ఆ కలర్ ఇటు అటు అద్దితే అయిపోయా. నిన్న అట్లా వేసినాం కదా, అటు తిరిగేది ఇటు తిరిగేది. ఇట్లా అందించుకుంటే సేఫ్ అవుతుంది తొందర.
ఇది ఇల్లు కూడా ఏడుగా ఇల్లునా?
ఒక గంజి బోర్లు ఇచ్చుకో.
ఎవరేమో అనుకుంటా పోతారు.
ఇంకా ఎర్రపీట ఉన్నది.
ఎర్రపీట అయినా కూర్చొని ఎట్టేస్తుందా ముగ్గులు? ఇట్నే వేసి ఆ బజార్కు చిన్నగా ముద్దుగా వేసేళ్ళు చూడు వదలలేదు.
ఇగో నేను వేసేది.
పీడ అవుతుంది. బండ్లు ఎట్లా తీసుకుంటారు? ఎత్త అయిపో ఒకటి చిన్నగా.
బ్లౌజ్ అయిపోతే అయిపోయి.
మస్తు వచ్చింది మన ముగ్గు అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది ముగ్గు. అబ్బా ఏం కొడుతుంది అసలు. కష్టపడేసిన దానికి ఫలితం దక్కింది అన్నమాట.
సూపర్ కొడుతుంది, సూపర్ కొడుతుంది.
గీ బాబుకి.
ఇవి వేడైనా ఇగో ఇది తీయాలి బోటి. ఏంది అలా మంటేకైపోయినవే. హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మరి వీడితో మళ్ళీ ముందుకు వచ్చాను. ఇంక ఇక్కడ వచ్చేసి సంక్రాంతి ముగ్గులు అయితే వేసామన్నమాట. అండ్ కుండలు, మన చెరుకు కట్టెలు అవన్నీ అయితే వేసామన్నమాట. ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మా ముగ్గు అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే మొత్తం వేసేసాం. ఇంకా ఫ్రెష్ అప్ అయితే కావాలి. కాడైతే ముగ్గు అయితే ఇంకా అలాగైతే వేసామన్నమాట. లోటస్ ఈ ముగ్గు అయితే మస్తు ఉన్నది, 3D ముగ్గు అయితే. ఇంకా అక్కడైతే చికెన్ అయితే కట్ చేస్తూ ఉంది. మా సంక్రాంతి స్పెషల్ చికెన్.
అవి కడిగితే ఎసరు ఊరి టేస్ట్ ఉంటలేదు కూర.
అక్కడ చికెన్ పోపెత్తుంది.
అంతేనా?
ఆడైతే మటన్ అయిందా?
అంతా మన నువ్వు మొన్న నీసు నీసు ఉన్నది అన్నావు చూసినావా?
మటన్
మనం కడిగి అలా వేసరికి ఏమైతే నీళ్ళు అయి నూనె లేగుతలేదు.
మటన్ చూపెట్టు. మటన్ చూపెట్టు.
నీళ్ళు అయి నూనె లేగుతలేదు.
చికెన్కి అయితే పోపేసింది. ఇక్కడ మటన్ ఉడుకుతూ ఉంది. మటన్ ఇది మటన్ దా చికెన్ దా?
ఏది ఇది మటన్ ఏదైతే నల్ల పెట్టిన ఇలా పెట్టినా.
ఇది హాసన్ రాదా?
అది ఇంకా చికెన్ ఏడేసాను.
ఇగో మటన్ అయితే ఉడుకుతూ ఉంది, తుకతుకలాడుతూ ఉంది ఇక్కడ మటన్.
ఇడ్లీ ఎత్తాను.
ములుగు
అది మొత్తం రాదు.
మటన్ అయితే ఒక సైడ్ ఉడుకుతుంది, చికెన్కు ఒక సైడ్ పోపు తయారవుతుంది.
ఏం లేకుండా అట్నే వేసినా ఏం లేకుండా అట్నే వేసినా ఏం లేకుండా అంతే.
అక్కడ చికెన్ కట్ చేస్తూ ఉంది. ఇంకా పిండి అయితే విసుక్కోవాలి.
మరి అయింది, మరి పోపు
అయిపోయింది ఇంకేమన్నా.
అయిపోయిందా? ఇది వేస్తే అయిపోతుంది.
మేమైతే చపాతీలు సంక్రాంతి స్పెషల్ చపాతీలు అయితే చేసుకుంటున్నాం. మడత చపాతీలు చేస్తూ ఉన్నా. ఇంకా అక్కడైతే అక్క అయితే కాలుస్తూ ఉంది. ఇంకో ఇక్కడ మడత చపాతీ ఇలా చేస్తారు. ఇంకా కొన్ని ఉన్నాయి, దన దన ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాం. అక్కడ మమ్మీ
ఏంటి ఎందుకు వేసుకున్నావు? కవర్ వేసుకో.
వాటికే.
ఇక్కడ అయితే ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయింది. అందులోకి అయితే mutton curry, chicken curry ready అయిపోయింది. ఉడుకుతా ఉన్నాయి. ఇంకా అక్కడ mutton curry అయితే ఉడికింది, పక్కకు పెట్టేసాము. ఇంకా చికెన్ అయితే ఉడుకుతుంది అన్నమాట. అందులోకి అయితే చపాతీలు అయితే చేశాను. ఇంకా చపాతీలు అండ్ మటన్ చికెన్ ఇంకా అవైతే ఉడికిపోయినాయి. ఇంకా అవి ఇవి వేసుకొని అయితే మంచిగా తినేయాలన్నమాట. మంచిగా అంటే నార్మల్గా తింటాను, ఎక్కువ అసలు తిన నేను.
చికెన్, మటన్, మడత చపాతి.
ఇంకా అక్కడైతే చపాతీలు అయితే వేసుకొని ఇంకా అక్కడైతే mutton curry ఒక సైడు, చికెన్ కర్రీ ఒక సైడ్ వేసుకుని అయితే ఇంకా తినేస్తా ఉన్నాను. చపాతీలు అయితే సాఫ్ట్గా మెత్తగా చాలా బాగున్నాయి. ఇంకా అయిపోయినాక నైట్ అయితే ఇంకా బయట అయితే కూర్చున్నాం. ఇంకా ఇక్కడ బయట అయితే నైట్ కూర్చొని ఇంకా ముచ్చట్లు అయితే చెప్పుకుంటా ఉన్నా. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే. రేపటి బ్లాగ్తో మళ్ళీ కలిసి.